ఏంది సార్? అవు మెడకో దండ అదేదో గంటేసి పంపిరేంది, గియాలనికి ఇచ్చిర్రు.
ఇక
ఇవాళనే ఇచ్చింది.
ఏ ఎన్ని వచ్చింది ప్రైజ్?
ప్లాన్ జంపింగ్ వచ్చింది.
అంటే ఇప్పుడు 26 జనవరి ఇస్తారుగా, ఈ రోజు ఎందుకు ఇచ్చిర్రా?
ఓహో,
ఈరోజే ఇచ్చింది.
ఎందుకు ఎల్లుండి ఇయ్యరా బేట? ఎల్లుండి లేదా సండే రోజు అని చెప్పి చేస్తలేరు ఏంది?
ఆహా, తక్కువ టైం పెడుతున్నారు.
ఆహా, అందరికి సెట్ కాదు.
ఆహాహాహా, ఓకే ఓకే.
ఏ హిమ్లిదా స్కూల్ Varun Tej first prize అట్రో. Wow,
ఏంటిదా బిల్ ఏది?
ఇక్కడ కంగ్రాచులేషన్స్ నాన్న. ఇటువంటి ఆటలలోనే కాకుండా చదువులో కూడా గొప్ప స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాన్న.
Thank you ma'am.
నాకు అసలు ఆటలలో కూడా ఉండాలి, అట్లనేం కాదు.
Thank you.
మర్చిపోయినావురా.
ఆ అక్కకైతే రెండో మూడో వచ్చినాయి ఒకటేసారి. ఎయితున్నా పోయి ఎయితున్నా నైన్త్ సెవెంత్
ఇక
ఏ ఉన్న దానికి ఇదే నేను చదవకనే పోతుంది. ఫ్రెష్ అప్ కాపో, బట్టలు చేంజ్ చేసుకోరా, బాత్రూంలో బట్టలు చేంజ్ చేసుకొని.
ఇమ్లీ the school ఒక్కటే ఉంది. అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్నమాట వరుణ్ తేజ్, వెరీ గుడ్.
వాడికి శివగానికి ఇంకోటి ఏంటి స్పీచా?
రెండు వచ్చింది. పీచు అద్దె వచ్చింది.
జల్లరా
ఒకటేమో సిల్వర్ వచ్చింది. రెండు.
రెండు సిల్వరేనా?
అంటే ఇది గోల్డా?
ఫస్ట్ ప్రైజ్ కదా ఇది.
ఆహా. ఇత్తడి.
దాదా అరే ఇప్పకరా ఒక ఫోటో దించుకుందాం రా, ఎల్లుండి స్టేటస్ పెట్టుకుంటే అందుకు వేసుకోరా మెడక అవన్నీ.
అరే రే మళ్ళీ
నువ్వు పెట్టవా?
ఇదేం పెట్టుకోమయ్యో, షూలు ఇప్పేత్తి అన్ని ఇప్పేత్తి. ఇంకా పట్టుకో, గిట్లా పట్టుకోవాలి. గడి చూడు, డాడీని చూడు, గడి నిలబడి మంచి కిందికి పెట్టు.
ఇటు నిలబడు బేట, అటు నిలబడు. మమ్మీ మోకన
నా ఫోన్లో దించుకోనా, నీ ఫోన్లో వీడియోనా ఫోటోనా?
మమ్మీ సైడ్ నిలబడు.
మరి అది
నీకు స్టేటస్ పెట్టుకోవడానికి ఫోటో అంటే ఇక తినది ఇట్టే దించుతాను వీడియోలో.
నేను పడతలేనా మరి? వెనక ఉంటున్నాను లేవు మళ్ళీ.
పడుతున్నావు ఉండవా నువ్వు వద్దావా?
ఏ నేను దించుకుంటా పట్టరా, ఎలా దించిండో, వీడియోలో దించిండో ఫోటో దించిండో, మళ్ళీ టైంకు రాలేదంటారు రా భయ్. దగ్గర రా బేటా.
వరుణ్ తేజ్ గెలితే చూడు సంతోషం, అంటే ఎప్పుడు గెలవాడు కాబట్టి గెలిచేసరికి బాగా సంతోషం.
ఏ వాళ్ళ లైట్ ఫోకస్ పడుతుంది బేటా.
ఏ మస్తు మస్తు వచ్చినాయి ప్రైజులు. చిన్నప్పుడు మాకు శంషలో గిలాసులు ఇద్దరు, కానీ ఇప్పుడు ఇవన్నీ తలిగేసుకునేటి ఇస్తారు, గోడలకు తలిగేసుకునేటి.
అంటే స్టేటస్ పెట్టుకోవడానికి చూడు తల్లి ఆరాటం. 26 జనవరికి ఎక్కువ టైం లేదని చెప్పి ఈరోజు ఇచ్చిరంట.
ఈరోజు ఇచ్చిన. రేపు ఉంది కదా స్కూల్, సెకండ్ సాటర్డేనా?
రేపు హాఫ్ డే.
ఎల్లుండి సెలబ్రేషన్. సెకండ్ సాటర్డే ఎక్కడ నెల ఎండింగ్ టైం ఇది.
రేపు హాఫ్ డే, రేపు హాఫ్ డే మమ్మీ. రేపు పేరెంట్స్ టీచర్.
అక్క చూపి, అక్క చూపి. అప్పుడు అక్కకు రెండు వచ్చినప్పుడు వీనికి ఒకటన్నా రాలేదని అన్నది, కానీ ఇప్పుడు చూపి. గోల్డ్దా? మన అప్పుడైతే గివి ఉండకనే పోవురా కదా. అరే మంచిగా ఉన్నది ఎవరో అంటావు. అలా పెట్టుకో.
ఓన్లీ
హోంవర్క్ ఉందా రా?
ఉంది మమ్మీ.
బాగుందా?
రాసుకుంటే
ఫ్రెష్ అప్గా అన్నం తిను.
వేడ పెట్టుకో.
ఇక్కడ పెట్టు. దాన్ని తగిలేసి నీ కార్డు దగ్గర.
అయ్యో దానిలో తలిగితే ఎట్లా ఎప్పటికి ఉండే గుర్తే.
అక్క చూడదా? అలా పెట్టు. ఎల్లుండి వైట్ యూనిఫామ్లో ఒక ఫోటో దించుదాం.
రేపే వైట్. ఆహా, రేపు
స్కూల్ డ్రెస్, మళ్ళీ ఎల్లుండి వైట్ డ్రెస్ వెళ్ళాలి. ఎల్లుండి ఓడు కావచ్చు, ఊరికి ఇట్లా పోతే తీసుకుపోదామని అనుకున్నా నేను.
నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఎట్లుందండి? అంత బాగేనా?
అంత బాగా అని చెప్పేటట్లేదు కదండి.
అంతేనా అండి? ఏం కూర?
ముద్దపప్పు పచ్చిపులుసు. పప్పు మాడిపోతుంది కదా, మరి నువ్వు అటు ఇటు తిరుగుతున్నా పోపు మాడిపోతుంది కదా.
ఆహా, దానిలో పప్పు పోతావా?
అదే ఇల్లు వేద్దాం అనుకున్నా కానీ ఇక ఇది బరువు బరువు ఉంటుంది, వాళ్ళు లేవట్టుతారు.
కమ్మగా వస్తుందమ్మా వాసన.
పప్పు పోపు కమ్మగా వస్తుంది. ఇంక ఇల్లు ఎల్లిపాయలు లేవు, ఒక ఎల్లిపాయ కొట్టేసుకుని ఉంటే కమ్మగా ఉంటుంది.
ఏం లేకున్నా మనం మా తింటాం. అట్లా ఇది కావాలి అది కావాలని చెప్పి మనం అడ్జస్ట్మెంట్లో నెంబర్ 1 మనం. వంకాయలు పెట్టాలంటే మనకు వండొచ్చి ఉండాలమ్మా. అందుకే నేను సేమ్ నోరు తెరవా అన్నమాట.
అబ్బా డైలాగ్ ఎటో కొడుతున్నట్టు కొడుతుంది.
మాట్లాడేటి అని మాట్లాడి మళ్ళీ వంకలు పెడుతున్నావు. తిండి తిండి లేవు తిండి పెట్టా అంటావా? ఇట్లా బెదిరిస్తారట నిజమేనానమ్మా?
నాకు తెలియదు
నిన్నోసారి బెదిరిస్తే నీకు తెలుస్తుంది, ఎందుకు తెలుస్తుంది నీకంటావా?
మరి.
దానికి 2-3 గుడ్లుంటే బాగుండు అనిపిస్తుంది.
గుడ్లు కాదు కానీ వీళ్ళకి కూర ఉంటే మంచిగా ఉంటుంది. పప్పు పూరి కూర లెక్క అయిపోయింది ముద్దపప్పు. ఏది మరి అవన్నీ తింటే తిన్నుర్రు ఇక, నేనైతే తినను కానీ మీరు తినుర్రు అన్న.
ఎందుకు నువ్వు తినకపోతే మేట? అమ్మో ఇది ఉడమని రాదమ్మా. ఏం చేస్తారు?
పోగా చెప్పినా కానీ ఉడుకోమని.
నిద్ర పడతలేదు అసలే, పడుకోవాలి తొందర పడుకోవాలి. హోంవర్క్ అయిపోయా అసలు? వాళ్ళు ఇలా డైరీ కూడా చూపెట్టలే నాకు. హోంవర్క్ అయిపోయిందా అరనా?
అయిపోయింది మమ్మీ.
మొత్తం.
మొత్తం.
ట్యూషన్కి ఏం నేర్పించింది అన్న?
పడుతున్నాయి నేర్పించింది.
చెర్రీ కట్ట కైట్లు ఇస్తారు, రేపు తీసుకపోయి.
చేద్దాం.
చైతన్ కా చెర్రీ ఆయన ఎవరు?
చేద్దాం.
చైతనా? ఒక్క పతంగితోటి ఆంత 12 వక్కలైందని దాంతో ఆడతాడు ట్యూషన్ టీచర్ల కొడుకు. చైతన్య వర్ణన్నాయి మస్తున్నాయి 50 రేపు నీకు తీసుకొచ్చి ఇస్తా తీయని నేను అన్న. ప్లీజ్ అంటే తీసుకురా అంటే తీసుకురా అంటే అంటాడు. ఓ 10 గాలు ఈరా గిత్తనే ఉంటాడు, ముద్దుగా ఉంటాడు పిల్లగాడు. ఓ 10 గాలు ఇత్తేంద్రా అని నేనంటే వీడు ఇంటలేడు. ఇక రేపు వీడు పోయినాక ఇయ్యాలి పిల్లగాడు.
ట్యూషన్ వాడిని మొదగాలు తోలి నువ్వు వెనకపో, లేకపోతే వాడిని తీసుకురావడానికి పోయినప్పుడు పట్టుకపో.
ఆడుకుంటాడు పిల్లగాడు. ఇంకా చిన్న పిల్లగాడు అయితే భలే లొల్లి చేస్తాడు. మనం కనబడితే అయిపోయాను ఇంకా అనిపిస్తే మమ్మీ రెయిన్ కోట్ వచ్చింది అని ఉడతాడు, కిందికి వెళ్ళి ఉడతాడు. వాళ్ళ అమ్మతోటి అవసరమైంది నాకు, వాళ్ళ అమ్మ చెప్తాడు అట్లా.
ఏ డోర్ పెట్టు, గదం తీసినారా? డోకిలికే వచ్చే.
ఏంటి కవర్ తీసి చెత్త కవర్ అమ్మ చెత్త తీసుకురా.
ఏది?